హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya channel. ఇక వచ్చేసి ఏందనంటే మేమైతే ఇల్లు పని నడుస్తుంది కదా, ఇల్లు కడుతుండ్రు. దాన్ని ఇల్లు ఇక్కడ దాకా వచ్చిందనేది మీకు చూపెడతా ఈ వీడియోలో క్లారిటీగా. అంటే ఇంకా అవుతుంది కాబట్టి ఇంకా క్లారిటీగా చెప్పలేను, చూపెడతా నేనైతే. ఇక ఇక్కడ ఏందనంటే ఆయన వెంటిలేటర్ కావాలని దానికోసమని ఎక్కడెక్కడ అడిగితే అక్కడ రేట్లు అయితే టూ మచ్ రేట్లు చెప్పిండట అని దానికోసమని అయితే అక్కడ తయారు చేసుకున్నాడు. ఇక ఇంటి వెనకకి వచ్చేసి ఇల్లు అయితే ఇది మెయిన్ దర్వాజా ఎంట్రన్స్. ఇది ఇటు పక్క ఎంట్రన్స్ ఎంత ముందట ఇది మాది మొత్తము. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో 600 దాంట్లో 600 ఫీట్లల్లో 580 ఎంతనో వచ్చింది ఇల్లు మొత్తం. అంతలా మేము పోసుకున్నాం అన్నట్టు. ఇక ఈయన వచ్చేసి దానికోసం ఇప్పుడు అక్కడ తయారు చేసిండు కదా, దాంట్లో వెంటిలేటర్ కోసం అని పెట్టినని చెప్పిన కదా, అందులో మాల్ కోసమే తయారు చేస్తుండు. ఇక లోపలికి వచ్చేసిన ఇది హాలు. హాల్లో ఒకటి ఇది కిటికీ, డోర్ పక్కగా కిటికీ. హాళ్ళకే ఇప్పుడు హాళ్ళకి అన్నీ ఇది వచ్చేసి కిచెన్ అన్నట్టు. కిచెన్లో ఒక కిటికీ పెట్టిండ్రు. ఇక కంప్లీట్ సజ్జల దాకానైతే అయింది, అవుతుంది. మధ్యలో ఈ గోడ ఎందుకనంటే ఈ పక్కకు వచ్చేసి దేవుని రూమ్ అన్నట్టు, దేవునిది హాళ్ళకే ఇచ్చుకున్నాము, హాళ్ళకే దర్వాజా పెట్టుకున్నాం అన్నట్టు. ఇప్పుడు మధ్యలో గోడ ఇంకా పై దాకా పెడతారు. ఇది వచ్చేసి అది కిచెన్, ఇది దేవుని రూము. దీని పక్కకు వచ్చేసి బెడ్రూము ఒకటి, ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ అని కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది బెడ్రూమ్ అన్నట్టు. ఆ పక్క ఇంకో బెడ్రూము. ఈ బెడ్రూమ్లో అయితే ఇది పెద్దగానే ఉంటుంది, బాగానే పెద్దగా వచ్చింది. అక్కడ ఒక కిటికీ, ఆ సైడు ఈ బ్యాక్ వెనక సైడ్ ఒక కిటికీ, ఇది పెద్ద కిటికీ అన్నట్టు. ఇక కిటికీ అయితే ఇక పని అన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్. కిటికీలు పెట్టి అటాచ్డ్ బాత్రూము. అటాచ్డ్ బాత్రూము ఆ రూమ్కి రూమ్ కానీ పొడవుగానే పెట్టిండు, కానీ ఇక అది రూమ్ చిన్నగా అవుతుందని తక్కువ చేసేసిండు. ఇప్పుడు ఇల్లు ఒక ఇల్లు చూస్తే అబ్బా ఇల్లు అన్నట్టుగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు పడ్డదానికి అంటే మేము వెయిట్ చేసిన దానికి ఇప్పుడు కొంచెం ఫీల్ అనిపిస్తుంది. ఇది ఇంకో బెడ్రూమ్ అన్నట్టు. అందులో ఇప్పుడు అటాచ్డ్ బాత్రూము దీనికి కూడా వర్తించేటట్టు ఇక్కడ దాకా పెట్టించిండు. కాకపోతే ఇక ఇది చిన్నగా అవుతుందని మధ్యలో గోడ పెట్టించిండు. ఇందులో ఒక కిటికీ పెట్టిండు. ఇది బెడ్రూము ఇంకోటి. దీనికైతే బాత్రూమ్ లేదు. ఇట్లా బయటకు వచ్చి పక్కకించి పోతేనే బాత్రూమ్ వస్తుంది మెట్ల కింద. ఈ పని అయితే చేస్తుర్రు. నేను కొంచెం కొంచెమే తీసిన.
ఇక్కడ వచ్చేసి ఇక ఆయన ఇటుకలు ఇప్పుడు వెంటిలేటర్ కోసమని దానికోసం పెట్టిన అన్న కదా, దానికి ఇటుకలకు నూనె నీళ్ళైతే పోతుండు.
వెంటిలేషన్ అది దేనికి? బాత్రూమ్ కా కిచెన్ కా దేనికి వెంటిలేటర్ అట? కొనుక్కొచ్చుకుంటే ఒక్కటి 1000 రూపాయలు చెప్పిండట చేపలు అడిగితే. ఇప్పుడు దాన్ని చేసే ప్రయత్నం చేస్తుండు.
ఈ వెంటిలేటర్ కోసం అని అయితే బయట అడిగిండట మస్తు షాపులల్లో, అంటే మస్తు షాపులు అంటే 2-3 షాపులల్లో అడిగితే బాగానే రేటు చెప్పిండ్రని.
ఇటుక
ఇక అది ఎందుకు మరి కొనుక్కొచ్చుకున్నాడు అని ఇంటికాడ చూస్తానని అవైతే పోసిండు. వెంటిలేటర్ అంటే మధ్యలో కిటికీ వస్తుంది, కిచెన్ కట్ట, కిచెన్కు ఫ్యాన్ వస్తుంది.
10 రూపాయల కన్నేమో ఇటుకకైతే నీళ్ళు పోతుండు.
ఇక దానిలో మొత్తం గోడను కొలుసుకొని దానికి తగ్గట్టు అయితే పెట్టి పోసిండు.
సపోర్ట్లు అవి ఇటుకలు. దాంట్లో మధ్యలో అయితే స్టీల్ డబ్బా పెట్టిండు. దాని చుట్టూ సిమెంట్ పెడతాడు అన్నట్టు.
మధ్యలో స్టీల్ డబ్బా పెట్టిండు గ్యాప్ కోసం.
అక్కడ ఉంది కంక్రీట్ కలిపి.
ఏదైనా కానీ పని ఇప్పుడు మేమే సాధ్యమైనంత వరకు మేమే చేసుకుంటాం పని.
ఇవాళ ఇంటికాడ ఉన్నాడేమో ఈ పని చేసుకుంటుండు.
ఇటుక ఇప్పుడు ఇసుక ఇన్ని రోజులు అంటే వాళ్ళకి ఇచ్చినాం కదా పని, వాళ్ళు చేసుకున్నారు.
ఆ డబ్బా అయితే ఖరాబ్ కావచ్చు, ఖరాబ్ అయితే వెళ్తుంది అందులోకి ఇచ్చి
ఇప్పుడు మేము చేపిస్తున్నాం కాబట్టి ఇసుక జాలి పట్టుకోవాలి, అన్ని మాయ సామాను కాబట్టి ఇసుక జాలి కూడా మేమే పట్టుకుంటాం.
స్టీల్ డబ్బా పెట్టిండు.
ఇక డబ్బాని పెట్టి ఎంతైనా మన ఇల్లు కోసం మనం కష్టపడితే కొంచెం అలా మనకు ఒక ఫీలింగ్ అనేది మంచిగా ఉంటుంది కదా.
ప్లాన్ మంచిగానే ఉంటుంది.
ఇల్లు ఆల్మోస్ట్ ఇక ఈ రోజైతే అంటే సజ్జల వరకు అయితే కంప్లీట్ మొత్తం అవుతుంది.
ప్లాన్ లేక ఇట్లా కాదు కానీ ఇప్పుడు అసంటి రెండు కావాలి, రెండా మూడా అంటే ఒకదానికేనా ఇప్పుడు ఇవి?
ఇందిరమ్మ ఇల్లు అది వాళ్ళు చూపించిన ప్లేసులనే కట్టాలా అని అనుకున్నారు.
మరి అందులకు
కానీ వాళ్ళు చూపించిన ప్లేస్లో మనం కొంచెం ఒక రెండు ఫీట్లు విడిచిపెట్టి కట్టుకున్నా మంచిగా వస్తుంది ఇల్లు.
ఇళ్ళకు అందులకంటే కదా
మేమైతే గట్లనే కట్టుకుంటున్నాం. మాదైతే ఇప్పుడు పెద్దగానే కనిపిస్తుంది. వాళ్ళు ఇచ్చే 5 లక్షలకు మన దగ్గర 5 లక్షలు అని పెట్టినా కానీ వాళ్ళు ఇచ్చే కొన్ని పైసలకు మనకు మన ఇన్ని కావాలని అంటే అవైనా కానీ ఎంత ఆసరా, వాళ్ళు ఇచ్చే డబ్బులైనా కానీ మనకు ఇంత ఉంటుంది.
ఆ మధ్యలో హోలు పైపు ఉంది కదా, దాంట్లో మధ్యలో ఫ్యాన్ పెడతాడు అన్నట్టు. ఫ్యాన్ కొనుక్కొచ్చుకున్నాడే కదా మళ్ళీ ఎట్లయినా ఫ్యాన్ అయితే కొనుక్కొచ్చుకున్నాడే చుట్టూ ఫ్యాన్ కూడా తయారు చేస్తాడట.
అందుకోసమన్నా మేము ఇక ఇప్పటికైతే మాకు ఇక కొంచెం పని అయితే నడుస్తుంది.
ఖాళీ చుట్టూ బేస్ మాత్రం పోతుండు, మధ్యలో ఫ్యాన్ కొనుక్కొచ్చుకున్నాడు.
ఇక సజ్జల వరకు కంప్లీట్ అయిన తర్వాత సజ్జలు పోసి మళ్ళా పని స్టార్ట్ అవుతుంది అన్నట్టు స్లాబ్ లెవెల్ దాకా.
అగో అది కూడా తయారు చేయాలా?
మాకైతే ఒక్క బిల్లు అయితే పడ్డది. ఫస్ట్ దానికోసమే ఇన్ని రోజులు మస్తు బాగా కష్టమైంది అన్నట్టు.
వెరైటీ ఉన్నది
టైం బాగా అవుతుంది, పడుతుందో పడదో, ఎక్కువ అయిపోతే మళ్ళీ ఇట్లా అన్నట్టుగా అనిపించింది.
అది. అలాగంతా పోతుంది సిమెంట్. అంటే ఎండిపోయే డబ్బా ఖరాబ్ అవుతుంది, అది పేలిపోయినట్టు అవుతుంది సిమెంట్
కానీ పడ్డది, ఇక అయిపోయింది. పైన మా సార్ అయితే అదైతే పోసిండు.
అయిపోయింది. అది ఎన్ని రోజులు ఎండాలి ఇక?
ఏదైనా కానీ ఒక పని అనుకున్నాడా ఆ పని కంప్లీట్గా చేస్తాడు.
ఇంత జల్ది ఆరా డబ్బు వెళ్తుందా?
పని అయితే మంచిగా చేసుకుంటాడు.
వెళ్ళకపోతే అటే తీసుకోండి.
అంటే కష్టం మేము ఆ తొవ్వ కోసమైనా ఆయన పడ్డ కష్టము అది తీసేసుడు, మేమే సొంతంగా గోడలు కట్ చేసుకుంటా ఆయననే అంత చేసిండు.
నేను కొలతలు పెట్టి మరీ పోసిండు. అయ్యయ్యో,
మరి ఆడ గోడ కంటే ఎక్కువ కావద్దు,
ఏదో మేము కష్టపడ్డందుకు దేవుడు కూడా కొంచెం ఇప్పుడు అంటే కొంచెం పని అయితే
గోడ కంటే బయటకు రావద్దా?
గోడను కూడా కొలిసినావా?
నడుస్తుంది అన్నట్టు. మన పని మనం చేసుకున్నట్ల కష్టమేం అనిపించదు.
9 ఇంచుల గోడ
కానీ అదే మాకు ఇన్ని రోజులు తొవ్వలేక, అంటే స్టార్టింగ్లో తొవ్వ లేకుండే కదా, అట్లా ఇబ్బంది అయ్యి ఇప్పుడు తొవ్వ క్లియర్ అయ్యి అన్నీ క్లియర్
దేకో 9.5
ఏ
అయ్యి కొంచెం ఇప్పుడే
9 ఇంచుల గోడ
నీకు వచ్చినన్ని.
పని నడుస్తుంది అన్నట్టు దానికి నేను చెప్పేది.
9.5 ఎందుకంటే పరస్తుంది.
ఎనీవే మీకు ఇల్లు అయితే ఎక్కడ దాకా వచ్చింది ఎట్లా అన్నది మీకైతే ఇప్పుడు వీడియో తీసి అయితే చూపెడతా.
మేషన్ పని చేస్తే అయిపోతుంది కానీ.